Man of masses N T R ఏ క్షణాన హిందీ మూవీ వార్ టూకి సైన్ చేశాడో కానీ అది తనకి చాలా కలిసొచ్చేలా ఉంది. మొదట్లో అంతా ఎన్టీఆర్ నిర్ణయాన్ని తప్పుపట్టారు. ట్రిపుల్ ఆర్ లాంటి పాన్ ఇండియా హిట్ పడ్డాక, గ్లోబల్ గా నాటు నాటు పాటతో గుర్తింపు దక్కాక ఎవరైనా విలన్ రోల్ వేస్తారా? కానీ హిందీ మూవీ వార్ టూలో ఎన్టీఆర్ విలన్ రోల్ వేశాడు. కట్ చేస్తే అది పూర్తిగా వచ్చింది. ఇంతలో తనకి బాలీవుడ్లో ఊహించని గౌరవం దక్కింది. ఇంతవరకు ఏ సౌత్ హీరోకి దక్కని గౌరవం ఎన్టీఆర్కి దక్కినట్లు తెలుస్తోంది. ఇంకా War two movie shooting balance ఉంది. ఆగస్టు పద్నాలుగుకి సినిమా రిలీజ్ అన్నారు, కానీ దానికి ఇంకా ఐదారు నెలల టైం ఉంది. అంటే సినిమా రిలీజే కాలేదు, షూటింగు పూర్తి కాలేదు. అంతలోనే ఎన్టీఆర్కి చోప్రా ఫ్యామిలీ ఎలా ఫిదా అయ్యారు? రజనీకాంత్ కూడా గతంలో దక్కని గౌరవం అలా ఎలా ఎన్టీఆర్కి దక్కుతోందంటున్నారు? అసలేంటా గౌరవం? Take a look.
Man of masses N T R War two movie pending షూటింగ్ను వచ్చే నెల రెండు వారాల్లోగా పూర్తి చేయబోతున్నాడు. కొంతవరకు యాక్షన్ సీక్వెన్స్, ఇక హృతిక్తో కాంబినేషన్ సాంగ్ మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. అవి ఫిబ్రవరి రెండు వారంలోగా పూర్తి చేస్తాడని తెలుస్తోంది. ఇక డ్రాగన్తోనే తను బిజీ అవ్వాల్సిన టైం వచ్చింది. కట్ చేస్తే ఇంతలోనే సౌత్ ఇండియన్ హీరోలెవరికి దక్కని గౌరవం ఎన్టీఆర్కి దక్కడం కన్ఫామ్ అయింది. నిజంగా తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా ఎలాంటి గౌరవం దక్కలేదట. కానీ ఫస్ట్ టైం ఓ తెలుగు హీరో బాలీవుడ్ని శాసించే పరిస్థితి, అది కూడా ఒక్క సినిమాతోనే వచ్చేలా ఉంది. అలాని వార్ టూతో బాలీవుడ్ని ఎన్టీఆర్ శాసిస్తాడా అంటే అక్కడ అసలు మ్యాటర్ వార్ టూ కానే కాదు. కానీ తనకి దక్కిన గౌరవానికి వార్ టూ మాత్రం అసలైన కారణమే. వార్ టూలో ఎన్టీఆర్ విలన్ పాత్ర వేయడం మీద మొదట్లో కామెంట్లకు కారణమైంది. ట్రిపుల్ ఆర్ లాంటి హిట్ పడ్డాక, కుమరం భీమ్గా తనకి పర్ఫార్మర్గా గుర్తింపు దక్కాక విలని రూట్లో వెళ్లడం తెలివైన పనేం కాదు. అసలే మ్యాన్ ఆఫ్ మాసెస్గా ట్రిపుల్ ఆర్, దేవర తర్వాత తన ఇమేజ్ అమాంతం పెరిగిపోయింది. అయినా హిందీ మూవీ వార్ టూ ఒప్పుకోవడమే కాదు, ఆల్మోస్ట్ పూర్తి చేశాడు. అక్కడే Hindi legendary banner Yash Raj films అలానే ఆదిత్య చోప్రాకి తారక్ పాత్ర తెగ నచ్చిందట. అందుకే వార్ టూ తర్వాత అందులో తన విలని పాత్ర ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్తో కంప్లీట్గా కొత్త మూవీని ప్లాన్ చేస్తున్నాడు. అలానే అది వార్ ఫ్రాంచైజీ జోనర్లోకి రాదట. విక్రమ్లో విలన్గా ఫోకస్ అయిన సూర్య పాత్ర రోలెక్స్నే సినిమాగా ప్లాన్ చేశాడు లోకేష్ కనగరాజ్. అచ్చం అలానే వార్ టూలో ఎన్టీఆర్ పాత్రతో కంప్లీట్గా కొత్త సినిమా ప్లానింగ్ జరుగుతోంది. వార్ టూ రషెస్ చూసి ఆదిత్య చోప్రా ఎన్టీఆర్కి సోలో హీరోగా కొత్త ఆఫర్ ఇచ్చాట. నిజానికి వార్ వన్లో టైగర్ ష్రాఫ్, హృతిక్ ఉంటే వార్ టూలో హృతిక్ ఎన్టీఆర్తో కలిసి నటిస్తున్నారు. ఇక ఇందులో తారక్ పాత్ర నిజంగా నచ్చితే వార్ త్రీ ప్లాన్ చేయాలి. ఎన్టీఆర్తో పాటు మూడవ సీక్వెల్లో మరో హీరోని తీసుకోవాలి. కానీ ఇక్కడ అదే జరగట్లేదు. ఎన్టీఆర్ హీరోగా Yash Raj banners solid project plan చేస్తోంది. గతంలో సౌత్ నుంచి రజనీకాంత్ చాలా హిందీ మూవీల్లో మల్టీ స్టారర్ మూవీలు చేశాడు. కమల్ సోలోగా ఎన్ని హిందీ మూవీలు చేసినా అవన్నీ తమిళ్ హిట్ మూవీలకు హిందీ రీమేక్స్. కాబట్టి సోలో హీరోయిజంగా వాటిని ఎవరూ లెక్కలోకి తీసుకోలేదు.
చరణ్ జంజీర్ చేసిన అది కూడా లిస్టులోకి తీసుకునే పరిస్థితి లేదు. కానీ వార్ టూ పుణ్యమాని ఎన్టీఆర్ కంప్లీట్గా సోలోగా హిందీ మూవీ చేయడం అంటే ఓ రకంగా తన పర్ఫార్మెన్స్ను గౌరవించడం లాంటిది. అదే జరిగితే ఈ క్రెడిట్ దక్కిన తొలి సౌత్ హీరోగా తన పేరు మారుమోగిపోతుంది.